Vartha Vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. చంద్రబాబు ఆ రోజుల్లో IT అంటూ కలవరించారు. హైటెక్ సీఎం అనే ముద్ర వేసుకున్నారు. కానీ రాజకీయంగా ఆయనకి ఏమీ ఉపయోగపడలేదు. ఇప్పుడు ఏఐ అని కలవరిస్తున్నారు. దీనివల్ల ఆయనకు లాభం ఏంటి? అప్పటికప్పుడే చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతి ఎండి ఆర్కే తన కొత్త పలుకులో చాలా బాధపడిపోయారు. ఇటీవల కాలంలో ఆయన పలికే పలుకులు ఇవే ఎక్కువ ఉంటున్నాయి. చంద్రబాబు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చెప్పడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. వాటిని సలహాలంటారా మరొకటంటారా అన్నది ఆయనకే తెలియాలి. అయితే ఆర్కే లాంటి వారి వల్లనే చంద్రబాబు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నారన్న ప్రచారం జరుగుతూ ఉంటుంది. సందర్భం వచ్చినప్పుడు చంద్రబాబు ఏఐ గురించి మాట్లాడుతున్నారు. అది పేద ప్రజలకు వ్యతిరేకం అన్నట్లుగా ఓ ముద్ర వేయడానికే ఆర్కే లాంటి మేధావులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఉపయోగపడుతుంటాయి. నాడు IT అన్న చంద్రబాబు రాజకీయంగా నష్టపోయారో, ఆ కారణంగానే ఆయన ఓడిపోయారో ఎవరికీ తెలీదు. కానీ IT వల్ల కొన్ని లక్షల కుటుంబాలు మెరుగుపడ్డాయి. ఇప్పుడు ఏఐ వల్ల పాలనలోనూ ఎంతో మెరుగైన సేవలు అందించవచ్చని చంద్రబాబు భావిస్తున్నారు. అందులో యువతకు నైపుణ్యం రావాలని కోరుకుంటున్నారు. ఎందుకో గాని చంద్రబాబు రివ్యూలు చేసినా ఆర్కేకి నచ్చట్లేదు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అధికారులు ఇచ్చినా నచ్చదు. అసలు సమావేశాలే వేస్ట్ అంటారు. jagan రెడ్డి ఏమీ చేయకుండా అధికారులను గాలికి వదిలేస్తే పాలన ఏమైపోయిందో చూశారు. అప్పుడు విమర్శించి ఇప్పుడు చంద్రబాబు అధికారులతో పని చేస్తే ఫీల్ కావడం ఎందుకు? అయినా అధికారులు జవాబుదారీగా ఉండాలంటే చంద్రబాబు ఇలా ఎదురుగా కూర్చుని ప్రశ్నిస్తూ ఉండాలి. లేకపోతే వారు పట్టించుకోరు. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఆర్కే లాంటి అతి తెలివైన శ్రేయోభిలాష వల్లనే అప్పట్లో చంద్రబాబు ఐటీని మాత్రమే పట్టించుకున్నారన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు ఏఐ పేరుతో అదే ప్రచారం చేసేందుకు ఆర్కే లాంటి వాళ్ళు రెడీ అయ్యారని కొత్త పలుకు స్పష్టం చేస్తోంది. ఆర్కే ఒక ఏపీకే కాదు, రేవంత్ రెడ్డికి కూడా ఇలాంటి శ్రేయోభిలాషిత్వం చేయడానికి గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఆయన పథకాలు అమలు చేసినా మైలేజ్ రావట్లేదని అంటున్నారు. ఆల్ is not well అంటున్నారు. బీఆర్ఎస్ కు ఊపిరి పోసేందుకు అవసరమైన మాటలు చెబుతున్నారు. మొత్తంగా ఆర్కే ఇట్లు మీ శ్రేయోభిలాషి తరహాలో ఇటీవల కాలంలో రాస్తున్న కొత్త బల్కులు ఆయన ఇంకా పాత రోజుల్లోనే ఉన్నారన్న అభిప్రాయాన్ని కల్పిస్తున్నాయి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.